హలో ఆల్, ఇవాళ నేను వీడియోస్ చేస్తానని చెప్పాను కదా, సో ఇవాళ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. అయితే రొటీన్గా మా డైలీ రొటీను లేకపోతే పిల్లల డైలీ రొటీను అట్లాంటివి షేర్ చేసే కంటే కూడా ఏవైనా కంటెంట్ ఉన్న వీడియో చేస్తే బా అందరికీ ఉపయోగపడుతుంది, ఎంతో కొంతమంది చూస్తారు కాబట్టి వాళ్ళకి యూటిలైజ్ అయ్యేలా ఉండాలనుకున్నాను. సో మదర్స్కి యూజ్ అయ్యే, అంటే నాకులాగా చిన్న బాబు ఉన్న మదర్స్కి, that too first time mother అయిన వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఈ పిల్లలకి basic learning ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా స్టార్ట్ చేయాలి, అందులోనూ చిన్నపిల్లలు కూర్చోపెట్టి నేర్పించే నేర్పించే అంత పెద్ద ఏజ్ కాదు కదా వాళ్ళది, కొంచెం చిన్న పిల్లలు కాబట్టి సో వాళ్ళు ఫస్ట్ కూర్చోవడానికి యాక్సెప్టబుల్గా ఉండరు. సో అందువల్ల వాళ్ళని ఎట్లా కూర్చోబెట్టుకోవాలి, సో వాళ్ళని ఎట్లా ఎంగేజ్ చేయాలి, లెర్నింగ్ ఎట్లా స్టార్ట్ చేయాలనేది నేను చేయాలనుకుంటున్నాను. That too through educational toys. అంటే మనం ఒకటే ఎంతసేపు నోటితో చెప్తే వాళ్ళకి వినాలనిపించదు, అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉండదన్నమాట. సో ఎప్పుడైతే మనం కొన్ని టాయ్స్ చూపించి ఒక విషయాన్ని వాళ్ళకి చెప్పాలనుకుంటామో అప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటారు, వినడానికి ఆసక్తి చూపిస్తారు. సో అందుకే అట్లాంటి వీడియో ఇవాళ చేయాలనుకుంటున్నాను. సో వ్యూస్ తక్కువ వచ్చినా కూడా కొంతమంది మదర్స్కైనా ఈ వీడియో యూజ్ అవుతుంది అనే ఇది వల్ల, ఇంటెన్షన్ వల్ల ఈ వీడియో చేస్తున్నాను. So let's get into the video. So first of all మనం one year నుంచి స్టార్ట్ చేస్తాం. అంటే చాలామంది ఇంకా చిన్న ఏజ్ నుంచి కూడా స్టార్ట్ చేస్తారు. అంటే పిల్లలు రెడీగా ఉంటే వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అందరి పిల్లలకి ఒక్కలాగే ఉండవు. కొంతమంది వినడానికి ఇంట్రెస్టింగ్గా ఉంటారు, కొంతమంది వినరు, కొంతమందికి కొంచెం ఏజ్ గ్రాడ్యువల్గా పెరిగే కొద్దీ ఇంట్రెస్టింగ్గా ఉంటారు. సో అందరూ ఒకలా ఉండరు కాబట్టి మన పిల్లల మెంటాలిటీని బట్టి వాళ్ళ ఇన్పుట్స్ ఎట్లా తీసుకుంటున్నారో మనం చూస్తూ ఉంటాం కదా. ఈజీగానే గ్రాప్ చేస్తున్నారు ఏదైనా చెప్తే అనేది మనకి తెలుస్తుంది యాజ్ ఎ మదర్గా. ఇప్పుడు నాకు టూ కిడ్స్, మా ఫస్ట్ బాబు నైన్ ఇయర్స్ ఓల్డ్. సో తనని చూసి చూసి ఉన్నాను కాబట్టి ఇప్పుడు మా ఫస్ట్ కిడ్కి సెకండ్ కిడ్కి ఉన్న డిఫరెన్స్ కూడా నేను ఈజీగానే తెలుసుకుంటాను. సో అట్లా ఈ బాబు మెంటాలిటీ ఏంటి, ఆ బాబు మెంటాలిటీ ఏంటి, తను ఈజీగా గ్రాప్ చేయగలడా, తిను ఈజీగా గ్రాప్ చేయగలడా. సో రె రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కాబట్టి ప్రతి తల్లికి ఈజీగా అర్థమైపోతుంది. అట్లా మన పిల్లలని చూ తెలుస్తుంది కాబట్టి ఏ టైంలో వాళ్ళు వినడానికి ఇంట్రెస్ట్గా ఉంటారో ఆ టైంలోనే మనం ఈ basic learning అనేది స్టార్ట్ చేయాలి. క్రాంకీగా ఉన్నప్పుడు, వాళ్ళు కొంచెం సిక్గా ఉన్నప్పుడు మాత్రం స్టార్ట్ చేయకండి, ఎందుకంటే అస్సలు వినడానికి వాళ్ళు ఇంట్రెస్టెడ్గా ఉండరు. సో ఎప్పుడైతే వాళ్ళు పీస్ఫుల్గా ఇంట ఎంతూసియాస్టిక్గా వినడానికి నేర్చుకోవడానికి ఆసక్తిగా ఉంటారో అప్పుడు స్టార్ట్ చేయండి. నేను స్టార్టింగ్లో అయితే బాబుకి హెడ్, నోస్, ఇయర్స్ ఇట్లాంటివి స్టార్ట్ చేశాను. One year వచ్చినాకనే స్టార్ట్ చేశాను. మావాడు కూడా కొంచెం స్లోగానే నేర్చుకోవడానికి, అంటే తను ఇంట్రెస్ట్ చూపించలేదు, అందువల్ల నేను one year plus అయినాకనే స్టార్ట్ చేశాను. సో ఇప్పుడు మా బాబు హెడ్ బాడీ ఆర్గన్స్ అన్నీ చెప్తాడు. మీరు కొన్ని షార్ట్స్లో కూడా చూసుంటారు. ఆల్మోస్ట్ బాడీ ఆర్గన్స్ అన్నీ చెప్తాడు. Nose, eyes, teeth, tongue, fingers, knees, legs, everything చెప్తాడు. సో అవన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు రీసెంట్గా మా బాబు టూ కంప్లీట్ అయింది, అంటే జస్ట్ టూ డేస్ బ్యాకే బర్త్డే అయిందనమాట. సో టూ కంప్లీట్ అయింది. ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన కొత్త basic learning ఎట్లా స్టార్ట్ చేశాను, ఎట్ల ద్వారా తను ఈజీగా నేర్చుకుంటున్నాడో చూడండి. సో ఈ హెడ్ నోస్ అయితే వన్ ఇయర్ రాగానే స్టార్ట్ చేశాను. Evening time half an hour, morning time half an hour కూర్చోబెట్టుకొని మన పక్కన మనం బాత్ బాత్ చేపిస్తాం పిల్లలకి. అప్పుడు మన మాట వింటారు, అప్పుడు ఈజీగా దొరుకుతారు మనకి. ఇంకొకటి ఏంటంటే టిఫిన్ పెడుతున్నప్పుడు, మనం ఏదైనా ఫుడ్ పెడుతున్నప్పుడు కూడా మనతో ఉంటారు. సో మనం చెప్పేవన్నీ వింటూ ఉంటారు అనమాట తింటున్నప్పుడు. అట్లా ఫీడ్ చేస్తున్నప్పుడే నేను మోస్ట్లీ చెప్పడానికి ట్రై చేసేదాన్ని, బాగా చిన్నగా ఉన్నప్పుడు అట్లా నేర్పించాను. ఇంకోటంటే ఇంకొకటి ఏంటంటే కొన్ని ఎడ్యుకేషనల్ టాయ్స్ యూస్ చేసుకుని కూడా నేను నేర్పించడానికి ట్రై చేశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఏబిసిడి, యాక్చువల్గా అయితే ఏబిసిడి లెటర్స్ అనమాట. సో వీటిని ఏబిసిడి లెటర్స్ కాబట్టి మనం ఏబిసిడి చెప్పినప్పుడు మాత్రమే యూస్ చేసుకోవాలని ఏం లేదండి. ఇవి ఎడ్యుకేషనల్ టాయ్స్, మనం ఏ రూట్లోనైనా వాడుకోవచ్చు. మనకి అవుట్పుట్ ఏంటి, పిల్లలకి ఏదో ఒకలా basic learning స్టార్ట్ చేయాలి, వాళ్ళు దాన్ని తీసుకోవాలి. సో నేను వీటిని ఎలా వాడుకున్నానంటే ఏబిసిడి చెప్పడానికి వాడుకోలేదు, కలర్స్కి వాడుకున్నా. సో ఇందులో ఆల్ కలర్స్ A B C D ఉన్నాయన్నమాట. ఏబిసిడి అన్ని కలర్స్లో ఉన్నాయి. సో ఇక్కడ నేను ఏంటంటే మా బాబుకి ఇప్పుడు రెడ్ కలర్ నేర్పించాను, బ్లూ నేర్పించాను. నేను కొన్ని వీడియోస్ దీని వెనకాల పిక్ చేస్తాను చూడండి, ఎలా నేర్చుకున్నాడు అనేది మీకు తెలుస్తుంది. సో ఇట్లా ఇప్పుడు ఇందులో రెడ్ కలర్ ఉందండి. సో నేను ఏంటంటే ఫస్ట్ ఇట్లా రెడ్ కలర్ చూపించి రెడ్ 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 అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేశా. సో రెడ్ కలర్ అన్ని రెడ్ కలర్సే పెట్టడము, తనకి morning half an hour, evening half an hour, మన పనులన్నీ పక్కన పెట్టుకొని జస్ట్ హాఫ్ అన్ అవర్ చాలండి, అంతకు మించి వినరు. ఇప్పుడు విన్న వాళ్ళేం ఐఏఎస్ ఐపీఎస్ ట్రైనింగ్కి వెళ్ళాల్సిన పని లేదు కాబట్టి స్లోగా వెళ్ళండి, ఏం టెన్షన్ లేదు. అయ్యో మా పిల్లలు నేర్చుకోవట్లేదే, ఆ ఇంట్రెస్ట్గా లేరే అని చెప్పి అస్సలు టెన్షన్ పడద్దు. స్టార్టింగ్లో మనకి పేషెన్సీ ఎక్కువ కావాలి, పిల్లలకి కాదు మనకి ఎక్కువ కావాలి. మనకి పేషెన్సీ లెవెల్స్ ఉంటే ఆటోమేటిక్గా మనం వాళ్ళకి ఎట్లా అయినా నేర్పించగలుగుతాం. సో ఫస్ట్ మనం తినేసి వాళ్ళకి పెట్టేసి అప్పుడు అప్పుడు టమ్మీ ఫుల్గా ఉంటుంది కాబట్టి మనం యాక్టివ్గా ఉంటాము, వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు. సో ఇట్లా నేను red colour starting red colour things అన్నీ తీసుకునేదాన్ని. ఈ ఏబిసిడి ఒక్కటే కాదండి, ఇట్లా రెడ్ కలర్ ఉన్న ప్రతిదీ తీసుకునేదాన్ని. ఇట్లా బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి చూడండి, మనం మామూలుగా పిల్లలకి బ్లాక్స్ కట్టి ఆడిపిస్తాం కదా, ఇట్లా రెడ్ కలర్. అండ్ నెక్స్ట్ ఇట్లాంటి బ్లాక్స్ ఉంటాయి మామూలుగా జనరల్గా బయట దొరుకుతుంటాయి కదా, ఇట్లాంటి బ్లాక్స్. ఇందులో అన్ని రెడ్ కలర్ తీసేదాన్ని. ఈవెన్ ఈ టాయ్ చూడండి, ఈ టాయ్లో కూడా ఇందులో రెడ్ కలర్ ఉంది చూడ, రెడ్ కలర్, ఈ రెడ్ కలర్ కూడా యూస్ చేసుకుని ఇది రెడ్ కలర్ నాన్న, రెడ్ రెడ్ అని చెప్పి అట్లా ప్రతి దాంట్లోనూ రెడ్ కలర్ వాడేసుకునేదానండి. ఈవెన్ వెజిటేబుల్ టమాటాస్ తీస్తే ఫ్రిడ్జ్లో నుంచి కుకింగ్ కోసం అవి కూడా చూపించి నాన్న this is red colour అని అలా కూడా, అంటే ఏ వేలోనైనా మనం పిల్లలకి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, అది వాళ్ళకి వెళ్ళాలి. మెయిన్ ఏంటంటే వాళ్ళ బ్రెయిన్లోకి తీసుకోవాలి, అంతే ఇంపార్టెంట్. మనం ఎలా చెప్పాము అనేది ఇంపార్టెంట్ కాదు. సో ఫస్ట్ కలర్స్ అంటే నేను ఆర్గాన్స్ అన్నీ నేర్పించేసాను, ఆఫ్టర్ that colours start చేశాను. సో ఇప్పుడు మా బాబు రెడ్ కలర్ నేర్చుకున్నాడు, బ్లూ నేర్చుకున్నాడు. ఇందులోనే బ్లూ కలర్ ఉంది చూడండి. సో బ్లూ కలర్ అంతా కూడా పిక్అవుట్ చేసి వాడి ముందర పెట్టి this is blue, this is blue, this is blue అని చెప్పి రోజు జస్ట్ ఏదైనా ఈ కేవలం ఇట్లా తీసి చూపించేటప్పుడే కాదు, వాడు ఏదైనా తీసి ఆడుతున్నప్పుడు కూడా మనము that is blue నాన్న, that is blue అని మనము మధ్యలో వెళ్ళి అది బ్లూ కలర్ అని అప్పుడప్పుడు రిమైండ్ చేస్తూ ఉండాలి. అప్పుడు ఏంటంటే ఈజీగా వాళ్ళు ఓకే the ఇది బ్లూ, ఇది రెడ్ అని ఆ మధ్యలో మనం ఇంటరప్ట్ చేసి వాళ్ళకి చెప్పించడం వల్ల కూడా వాళ్ళు కొంచెం మైండ్ పెడతారనమాట. సో అట్లా కూడా చేయొచ్చు. నెక్స్ట్ ఈ కలర్స్ నేర్పించేటప్పుడు ఇట్లా ఈ కలర్స్తో పాటు నేను యానిమల్స్ కూడా తెప్పించాను. యానిమల్స్ ఇది ఉంటాయి చూడండి, ఇట్లా బొమ్మలు ఉంటాయి బయట ఒక ప్యాకెట్లో ట్వెల్వ్ సెట్స్ అట్లా అమ్ముతారు. Just seventy rupees or eighty rupees అంతే ఉంటుంది. సో ఈ యానిమల్స్ అన్నీ తెప్పించండి. ఇవాళ కలర్స్ చెప్పాము, మళ్ళీ కలర్స్ ఏ కంటిన్యూస్గా కలర్ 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 అంటే వాడు కూడా వినడానికి యాక్సెప్టబుల్ కాదు, అసలు ఇంట్రెస్ట్గానే ఉండరు. సో ఇవాళ కలర్ చెప్పామనుకోండి, పొద్దున కలర్ చెప్పామనుకోండి, సాయంత్రము మధ్యాహ్నము ఏదో ఒక టైంలో మళ్ళీ వాడు బాగున్నాడు ఆడుకుంటున్నాడు అని వాడు మూ మూడ్ చూసుకోండి, చూసుకుని మళ్ళీ ఈ యానిమల్స్ ఇంట్రడ్యూస్ చేయండి. ఇప్పుడు ఇది చూపించండి, నేను దీనిది కూడా బాబు వీడియో ఉంది, మీకు ఇందులో ఇంక్లూడ్ చేస్తాను చూడండి. సో ఇట్లా జిరాఫీ నాన్న, హిప్పో అండ్ ఫిష్ ఇట్లాంటి మనం యానిమల్స్ చూపించి కూడా మనం వాళ్ళకి నేర్పించవచ్చు అనమాట. నెక్స్ట్ ఏంటంటే నేను కొన్ని షేప్స్ తెప్పించాను మీషో నుంచి. ఇవి మీకు ఈజీగా అవైలబుల్గా ఉంటాయి, దట్టు చాలా budget friendly, hundred rupees one fifty rupees ఈ బడ్జెట్లోనే ఉంటాయి. ఇప్పుడు మనం పిల్లలకి నేర్పించాలి కదా అని చెప్పేసి ఓ ఖర్చు పెట్టాల్సిన పని కూడా లేదండి. మన బడ్జెట్లో ఎంతవరకు మనం వెళ్ళగలుగుతామో అంతవరకు వెళ్ళండి. వాటిని మనం ఎలా యూజ్ చేయగలుగుతాం, పిల్లలకి అవుట్పుట్ ఎట్లా వస్తుంది అంతవరకే మనం ఆలోచించుకోవాలి. మనం వీటి కోసం హెవీ బడ్జెట్ ఏం పెట్టద్దు. దీనివల్ల షేప్స్ నేర్పించవచ్చు, సర్కిల్, ట్రయాంగిల్, స్క్వేర్ అట్లా ఈ షేప్స్ నేర్పించవచ్చు అనమాట. ఇది నేను షేప్స్ కోసం తెప్పించలేదు, నిజం చెప్పాలంటే కలర్స్ కోసమే తెప్పించాను. ఇందులో కూడా చూడండి రెడ్ కలర్. సో నాన్న మా వాడిని ఇందులోంచి పిక్అవుట్ చేసి ఇమ్మంటా, నాన్న రెడ్ ఇవి నాన్న ఇందులో అన్నీ అంటే ఆడు అందులోంచి పిక్అవుట్ చేసి రెడ్ ఇస్తాడు. అట్లనే బ్లూ ఇవి నాన్న అంటే బ్లూ ఇస్తాడు. సో అలాగే యూస్ చేసుకోవాలని కాదు, ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు. అంతేకాదు వన్ టూ త్రీ ఇవి కూడా నేర్పిస్తాం కదా నెంబర్స్, ఇవి కూడా ఒక టూ ఇచ్చి ఇదిగో నాన్న వన్ టూ అని చెప్పి ఇవి కూడా మనం నెంబర్స్ యూస్ చేసుకోవచ్చు. షేప్స్, కలర్స్, నెంబర్స్ అన్నీ మనం ఒక్కటి యూస్ చేసుకుని చెప్పేసుకోవచ్చు. అట్లాగే బాగా చిన్న ఏజ్లో మనం స్టాకింగ్ రింగ్స్ తెప్పిస్తాం.
ఇట్లా స్టాకింగ్ రింగ్స్ ఉంటాయి కదా మామూలుగా, ఈ స్టాకింగ్ రింగ్స్లో కూడా కలర్ రింగ్స్ వస్తాయి. సో ఈ కలర్ రింగ్స్ కూడా ఇది అసైన్ చేయడం, మనం పిల్లలకి వెయ్యమని చెప్పడము. సో వాళ్ళు ఇంట్రెస్టింగ్గా ఫస్ట్ రోజు వేయలేరు, సెకండ్ రోజు వేయలేరు, ఈవెన్ వన్ వీక్ వేయలేరు, వన్ మంత్ కూడా వేయలేరు. తర్వాత తర్వాత ఓకే ఇది వెళ్ళట్లేదు, తర్వాత ఇది పెట్టాలన్నమాట, ఇది వెళ్ళట్లేదు, ఇది పెట్టాలన్నమాట, ఆటోమేటిక్గా వాళ్ళు ఆలోచించడం మొదలు పెడతారు. ఎప్పుడైతే మనం ఈ టాయ్ వాడికి ఇస్తామో అప్పుడు వాడు కూడా ఆలోచిస్తాడు. ఆ మూమెంట్లోనే మనం కలర్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసేయాలి. ఇది రెడ్ కలర్, ఇది పర్పల్, ఇది ఆరెంజ్ అని చెప్పి ఆ మూమెంట్లోనే ఇప్పుడు మనం వాడికి వేయడం రాకపోతే వేస్తున్నప్పుడు ఇది వేయి ఇది వేయి అని చెప్పడం కాకుండా ఎల్లో వేయనన్నా బ్లూ వేయనన్నా అని ఇట్లా మనం గైడ్ చేస్తే ఆటోమేటిక్గా కలర్స్ నేర్చుకుంటారు. దేని తర్వాత ఏది ప్రజెంట్ చేయాలనేది కూడా ఈజీగా నేర్చుకుంటారు. అండ్ నెక్స్ట్ వీటితో పాటు నేను పజిల్స్ కూడా తెప్పించాను, కొన్ని పజిల్స్. ఆ పజిల్స్ ఇట్లా నేను అన్నీ ఇట్లాంటి ప్లాస్టిక్ దాంట్లో సేవ్ చేసి పెట్టుకుంటాను, స్టోర్ చేస్తాను. ఎందుకంటే పిల్లలు ఆడేసినాక అట్లా ఇట్లా పడేస్తూ ఉంటారు. సో అట్లా పడేయకుండా ఒక్కచోటే ఉంటే ఇప్పుడు ఇప్పుడు దీనికి ఒక బాక్స్ పెట్టుకున్నా, అట్లాగే దీ ఇదొక బాక్స్, సో ఇదొక బాక్స్, ఇట్లా ఈ పజిల్స్ కూడా చూడండి. ఇక్కడ నేను యానిమల్స్ పజిల్స్ తెప్పించాను. ఇప్పుడు ఈ హార్ట్స్ ఉంది, ఎక్కడ పెట్టాలి, ఇట్లా ఇట్లా అరేంజ్ చేయాలని చెప్పేసి మనం చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా నేర్చుకుంటూ ఉంటారనమాట. సో ఇట్లా పెట్టడం, ఇది పెట్టడం స్టార్టింగ్లో రాదు, గ్రాడ్యువల్గా మనం అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇది ఇక్కడ పట్టట్లేదు, సో దీని ప్లేస్ ఇది కాదు వేరే చోట అని వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది అనమాట. సో ఇది కూడా ఆడుకునే మూమెంట్లో, అంటే దీని గురించి మనం ఏం ఎక్స్ప్లెయిన్ చేయొద్దు. స్టార్టింగ్ డేస్లో అయితే వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు. ఫర్దర్గా వాళ్ళు కూడా ఆహా ఇది ఇక్కడ పట్టట్లేదు అంటే ఇది ఎక్కడో పెట్టాలి అని వాడికి కూడా అనిపిస్తుంది అనమాట. అప్పుడు వాడు ట్రై చేస్తాడు, అట్లీస్ట్ ట్రై చేస్తాడు. సో ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది పిల్లలకి అట్లే ఒక్కసారి బల్క్గా ఇచ్చేస్తారు బొమ్మలంతా, అట్లా కింద పడేసి ఆడేసుకోమంటారు. సో అదైతే కరెక్ట్ కాదండి. అట్లా బల్క్గా బొమ్మలు ఇవ్వకూడదు. ఎప్పుడు కూడా ఒక బొమ్మ ఇవ్వాలి. అంటే సపోజ్ మనం ఇది ఇచ్చాము, ఇది ఇచ్చామంటే ఇందులోనే వాడు ఒక ఫైవ్ మినిట్స్ ఆడుకుంటాడు, పోనీ టెన్ మినిట్స్ ఆడుకుంటాడు. ఆఫ్టర్ that అన్నీ పిక్అవుట్ చేసి వేసేసి దీన్ని క్లోజ్ చేసి పక్కన పెట్టేసి వాడు ఇంకొక టాయ్ అడిగితే దాన్నే ఇవ్వాలి. అంతేగా ఇది అక్కడ ఉంచేసి ఇది కూడా ఇవ్వడం వల్ల వాళ్ళకి మొత్తానికి ఇంట్రెస్ట్ కోల్పోతారనమాట. అట్లా చేయకూడదు. One by one one by one ఇవ్వాలి. ఫ్రమ్ మార్నింగ్ టు ఈవినింగ్ ఒక్కొక్క దాంతోనే ఆడుకునేలాగా చేయాలి. అప్పుడు దాని గురించి వాడు క్లియర్ అండ్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాడు. అన్నీ ఒకసారి ఇచ్చేస్తే ఒకసారి దీంతో ఒకసారి దాంతో ఒకసారి అట్లా చల్లచెదరగా ఆడేస్తారు. సో అప్పుడు ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్కి ఆలోచించడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఎప్పుడైతే ఒక్కటే టాయ్ ఇస్తామో ఇది ఇక్కడ రావట్లేదు, ఏదో చేయాలా సంథింగ్ అంటే అలా మనం పెడుతూ ఉంటాం కదా, చూస్తాడు కాబట్టి ఓకే ఇక్కడ మా మమ్మీ పెట్టింది, సో ఇది this is the place అని వాళ్ళకి కొంచెం ఐడియా వస్తుందన్నమాట. సో అట్లా చేయండి. నేను మా బాబుకి ఒక్కొక్క బొమ్మ వేస్తాను, ఓ పొలమ్మని వేసేసి ఆడుకో ఆడుకో అన్నాను. సో ఎంత పని ఉన్నా వాడికి టైం మాత్రం కేటాయిస్తానండి. Morning half an hour, evening half an hour must కేటాయిస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఈ టైంలో మనం బేసిక్స్ నేర్పించడం వల్ల, అంటే కలర్స్ కానీ లేకపోతే ఇట్లా ఆర్గాన్స్ కానీ ఇట్లాంటి యానిమల్స్ కానీ నేర్పించడం వల్ల యూజ్ అడ్వాంటేజ్ ఏంటంటే, మనం ప్లే స్కూల్లో ఫస్ట్ వేసినప్పుడు పిల్లలు క్రాంకీగా అయిపోతారు, ఏడ్ చేస్తారు, అసలు వెళ్ళనంటారు, ఒప్పుకోరు, యాక్సెప్ట్ చేయరు. అస్సలు ఈవెన్ మదర్ సఫర్ అవుతుంది, బేబీ సఫర్ అవుతుంది. అట్లాంటి ప్రాబ్లము ఒక టూ డేస్ మాత్రమే వస్తుంది ఇట్లా లెర్నింగ్ నేర్పించినప్పుడు. రిమైనింగ్ డేస్ అక్కడ కూడా ఇదే జరుగుతుంది కాబట్టి పిల్లలు ఈజీగా వెళ్ళిపోతారండి. స్టార్టింగ్లో అయితే మీకు పిల్లలు ఎవరైనా ఏడుస్తారు, ఎందుకంటే కొత్త ప్లేసు, కొత్త కొత్త మనుషులు, వాళ్ళని చూస్తే వీళ్ళకి కొంచెం టెన్షన్ వస్తుంది, టెర్రర్గా అనిపిస్తుంది, ఆటోమేటిక్గా ఏడుస్తారు. ఎవ్రీ కిడ్ ఏడుస్తాడు. So two days three days time పడుతుంది. కానీ తర్వాత మన పిల్లలు ఎవరైతే మనం basic learning స్టార్ట్ చేస్తామో వాళ్ళు ఈజీగా వెళ్ళిపోతారండి. ఎందుకంటే అవే బొమ్మలు అట్లే నేర్పించడం, అక్కడ కూడా అదే జరుగుతుంది. ఇవే కలర్స్ నేర్పిస్తారు, ఇవే పజిల్స్, సేమ్ ఇదే ఇట్లానే జరుగుతుంది. సో అందుకే వాడికి పెద్ద టఫ్ అనిపించదు, ఈజీగా ఉంటుంది. ఇంకా ఏంటంటే రిమైనింగ్ కిడ్స్తో కంపేర్ చేస్తే మన పిల్లలు కొంచెం ఒక స్టెప్ ముందే ఉండడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకనే basic learning one year plus నుంచి నేర్పించడం నేనైతే అడ్వైస్ చేస్తాను. అండ్ ఈ మధ్య రీసెంట్గా నేను ఇంటెలిజెన్స్ బుక్ అని చెప్పి ఇది మా బాబు వాళ్ళ మామ ప్రజెంట్ చేశాడు. సో ఈ బుక్ యాక్చువల్గా దీనికి ముందర ఇంకొక బుక్ కూడా ఉండేది, అది కొంచెం పాడైపోవడం వల్ల నేను మళ్ళీ ఈ బుక్ తను తీసుకున్నాడు అనమాట మా బాబు కోసం. ఇందులో ఏంటంటే సో ఇది సౌండ్ వస్తుంది, ఇట్లా సౌండ్ వస్తుంది. మనం ఏ పేజీ రీడ్ చేయించాలనుకున్నా సరే ఈజీగా రీడ్ చేస్తుంది. చూడండి, ఇప్పుడు ఎన్ చూపిస్తాను, ఎన్ అని చదువుతుంది అనమాట.
N.
సో ఇట్లా ఏబిసిడి ఉంటుంది, ఇందులో వన్ టూ త్రీలు ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇందులోనే వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇప్పుడు ఇది ఏ ఫ్రూటో కూడా చదువుతుంది అనమాట,
Banana.
Banana. So ఇట్లాంటి మనకి టాయ్స్, ఎడ్యుకేషనల్ టాయ్స్ చాలా ఇంపార్టెంట్. ఇదేంటంటే టూ ప్లస్కి సజెస్ట్ చేయొచ్చు. అం అంతకు మున్ మించి చిన్న ఏజ్ అంటే వాళ్ళు ఇంకా దీన్ని యూసేజ్ చేయలేరు కాబట్టి సో మోస్ట్లీ ఇట్లా పజిల్స్, కలర్స్, ఆర్గాన్స్ నేర్పించడము మోస్ట్లీ ఇది సరిపోతుంది నాకు తెలిసి. సో ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇక్కడ వెహికల్స్ ఉన్నాయి. సో స్టీమర్, ట్రైన్, బోట్, మనం దారిలో వెళ్తున్నప్పుడు పిల్లలకి ఇవి కూడా నేర్పిస్తాం కదా, ఆటో, బైస్కిల్, బై బైక్ అని అలాంటి ఇందులో కూడా ఉన్నాయి కాబట్టి ఈజీ అవుతుంది అనమాట మన పిల్లలకి నేర్పించడము. ఇంకా ఇక్కడ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. అండ్ ఇంకా మనం రైమ్స్ నేర్పిస్తాం కదా మనము, అన్ని రైమ్స్ ఉన్నాయండి ఇందులో. జాక్ అండ్ జిల్, నెక్స్ట్ ఇంకా ఏమున్నాయంటే ఏబిసి సాంగ్ ఉంది. నెక్స్ట్ అట్లా మన రైమ్స్ ఏవైతే పిల్లలకి నేర్పిస్తామో రైమ్స్ కూడా ఉన్నాయి. జస్ట్ మనం ఇట్లా ట్యాప్ చేస్తే అది సాంగ్ పాడుతూ ఉంటుందన్నమాట.
Six
అది సో ఆ సాంగ్ కూడా రికార్డ్ అవుతుంది.
My head is hot. My voice is squeaky.
So ఆ సాంగ్ కూడా వస్తుంది.
My body hurts. My nose is leaking.
ఇట్లా అన్నీ కూడా ఇందులో చాలా థింగ్స్ ఉన్నాయి. అందుకే నేను ఎస్పెషల్లీ ఈ ఇంటెలిజెన్స్ బుక్ కూడా నేను అడ్వైస్ చేస్తాను, తీసుకోండి. టూ ప్లస్ కిడ్స్ అయితే వాళ్ళకి యూజ్ అవుతుంది. సో ఇట్లా థింగ్స్ యూజ్ చేసి మన పిల్లలకి basic learning స్ట్రెస్ లేకుండా జస్ట్ ఒక five minutes ten minutes time తీసుకుని పిల్లలకి ఓపిక్గా నేర్పించుకోగలిగితే ఖచ్చితంగా పిల్లల్లో మనం ఐక్యూ లెవెల్స్ పెంచిన వాళ్ళమే అవుతాము. సో thank you friends, ఇది ఇవాళ వీడియో. సో కంటెంట్ఫుల్గా ఉన్న ఉంటుందేమోనని నా ఫీలింగ్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది కదా అని. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe cheyandi ప్లీజ్ అండి. Fun with Nandu one nine eight నైన్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you so much. Fish fish very good. Giraffe ఏది? జిరాఫీ, వెరీ గుడ్. హిప్పో ఏది? Hippo, very good. Thank you నాన్న. Hands say good morning, good morning చెప్పు. Good morning. ఇగో ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఇందులో ఏది బనానా? అది బనానా, వెరీ గుడ్. ఏ జాంకాయ, జాంకాయ ఏది? Guava, guava, very good, good boy,
Manish red ఏది? Red red
very good,
red ఏది? Red red
good boy Manish.
red ఏది? Red
ఏ నువ్వు జంబల్ చేసి రివర్స్ చేసినా వాడు చెప్తున్నాడు రా.
Blue
Very good.
Blue ఏది? బ్లూ.